హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధు గుడికి వచ్చి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. స్వామి, నేను ప్రేమించిన అమ్మాయి నాకు కంటపడేలా చేయమంటే నేను ఫైట్ చేస్తున్నప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి నా కంటపడేలా చేశావు. అదేంటి స్వామి, నేను ఫైట్ చేస్తుంటే ఆ అమ్మాయి నాకు కంటపడితే తప్పుగా అర్థం చేసుకుంటుంది కదా. కానీ ఈసారి అలా కాకుండా ఆ అమ్మాయి నాకు కనిపించినప్పుడు ఒక మంచి మెలోడీ సాంగ్ వేసుకునేలా మంచి వాతావరణంలో కనపడేలా చెయ్యు స్వామి. త్వరగా ఆ అమ్మాయి నాకు కనిపించేలా చెయ్యు స్వామి. అప్పుడు నీకు ఏం కావాలంటే అవన్నీ కూడా చేసి పెడతాను అన్నట్లుగా నేను ప్రేమించిన అమ్మాయి నాకు కనిపించగానే నేను మా ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పి పెళ్లి చేసుకుంటాను. అందరిని ఒప్పించిన తర్వాతనే పెళ్లి చేసుకుంటాను స్వామి. అయితే మాత్రం ఆ అమ్మాయి త్వరగా కనపడేలా చెయ్యు అని సిద్ధు వేడుకుంటూ ఉంటే అప్పుడే తులసి సిద్ధు ఉన్న గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక సిద్ధు పక్కకు వెళ్ళగానే నేరుగా తులసి గుళ్ళో దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉంటుంది. అయితే అటుగా వెళ్తున్న సిద్ధు తులసిని చూసేస్తాడు. నేను ప్రేమించిన అమ్మాయి గుడికి వచ్చింది అని నేరుగా తులసి ముందుకు వచ్చి నిల్చొని ఉంటాడు. అలా తులసిని సిద్ధు చాలా ప్రేమగా తులసి ముందుకు వచ్చి నిల్చొని మరి కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటాడు. తులసి మాత్రం సిద్ధు వైపుకు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. 2-3 సార్లు సిద్ధుని తులసి అపార్థమే చేసుకుంది. కానీ ఇప్పుడు సిద్ధుతో ఏం మాట్లాడుతుంది? సిద్ధు ఏదైనా మాట్లాడాలని ట్రై చేసినా మాట్లాడకుండా వెళ్ళిపోతుందా అంది నెక్స్ట్.